హాయ్ అండి, welcome back to our channel Vijaya Trendy Collections and Vlogs. అండి ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అండ్ మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. ఇది వచ్చేసి ఏంటంటే నిన్న ఫస్ట్ శ్రావణ శుక్రవారం, మొదటి శ్రావణ శుక్రవారం రోజు వీడియో అనమాట. యాక్చువల్లీ నిన్న సాయంత్రం అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, బట్ కుదరలేదనమాట. అందుకని ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఏంటంటే ఎర్లీ మార్నింగ్ అనమాట. మనం పండగ నేను తొందరగా లెగుద్దాం అనుకుంటామో అంత లేట్ అయిపోద్ది అనమాట. అందులో ఏంటంటే వర్షాలండి, అసలు నాన్ స్టాప్ తుఫాన్ అంట. మాకు ఇక్కడైతే గన్నవరంలో ఒక 5 డేస్ నుంచి 6 డేస్ నుంచి అయితే నాన్ స్టాప్ వర్షాలు, అసలు బట్టలు కూడా ఎండనంతగా వర్షం వస్తుంది అనమాట. చూసారు కదా రోడ్లు ఎంత దారుణంగా ఉన్నాయో. ఇంకా సరేలే అని ఇంకేదైనా మన పండగ అంటే కంపల్సరీగా ఇంటి ముందు ముగ్గు వేసుకోవడం, పసుపు కుంకుమ వేసుకోవడం మనకు అలవాటు. అంతే. నేనైతే ప్రతి ఫ్రైడే వేస్తాను అనమాట ఇంటి ముందు పసుపు కుంకుమ. చాలామంది వేయకూడదు అంటారు, అది అవునా కాదా, నిజమా కాదా అనేది చెప్పండి. నాకైతే అలవాటు అనమాట, అలా వేస్తూ ఉంటాను. ఎప్పుడో ఒక్కసారి రేర్గా వేయను కానీ మ్యాక్సిమం వేస్తాను. అందులో ఒకటి మరి ఈరోజు శ్రావణ శుక్రవారం అంటే కంపల్సరీగా వేయాలి కదా. ఇంకా అయితే నేను పండగ కదా తొందరగా లెగుద్దాం అని చెప్పేసి అనుకున్నాను. బట్ మనం అనుకుంటాం కదా, ఖచ్చితంగా ఆ రోజు లేట్గా లెగిస్తాము. 6కి లేచిన అనమాట. ఇంకేముంది, పిల్లల స్కూలు, ఇంట్లో పని, పండగ హడావుడి అంతా ఉంటుంది కదా, ఫుల్ హడావుడి హడావుడి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇప్పుడు వీడియోలో ఎంత ఫాస్ట్ ఫార్వర్డ్ ఉందో నా పని కూడా నిన్న మార్నింగ్ అంతే ఫాస్ట్ ఫార్వర్డ్లో ఉందన్నమాట. అంత స్పీడ్గా చేసేసుకున్నాను. ఎందుకంటే 6 అంటే జస్ట్ మనకి ఒక 1 అవర్ 2 అవర్స్ ఉంటుంది. 8 కల్లా పిల్లల్ని రెడీ చేయాలి. ఇంకా 2 అవర్స్లో పని అంతా కంప్లీట్ చేసేసుకోవాలంటే ఇంకా ఫాస్ట్ ఫార్వర్డ్ ఉండాలి కదా. అందుకని నేను కూడా ఫాస్ట్గా పనులు చేసేసుకున్నాను. ఇంటి ముందైతే లేచి ఇంకా వర్షమైనా సరే ముగ్గులు అవన్నీ పెట్టేసిన తర్వాత ఇంకా గిన్నెలు కడిగేసేసి ఇల్లు మొత్తం నీట్గా ఊడ్చేసి తూడ్చేసేది అనమాట. ఇంకా పొయ్యి కూడా ఈ విధంగా అయితే చిన్నగా సింపుల్గా అట్లా ముగ్గు కూడా వేసేసి పసుపు కుంకుమ వేసేసిన. ఇంకా అసలు నేను ఏంటే పండగలప్పుడు మ్యాక్సిమం ఇలా పొయ్యి దగ్గర కూడా నేను నీట్గా క్లీన్ చేసేసి ముగ్గులు పెడతా ఉంటాను. ఇంకా ఫస్ట్ అయితే పిల్లలకి వేడి నీళ్ళు పెట్టిన, అప్పటికే 6:30 అయిపోయింది. 6:30 అయిపోయింది, వేడి నీళ్ళు పెట్టేసిన. ఇంకా ఒక పక్క చాయ్ కూడా పెట్టేస్తున్నాను. ఇంకా అందులో ఒకటి ఏంటంటే ఇంకా పిల్లలు అడిగారు, మమ్మీ కిచిడీ చేయమని చెప్పేసి అడిగారు. ఇంకా వాళ్ళకి కిచిడీ చేసినట్టు ఉంటుంది, ప్లస్ నాకు కూడా పని సింపుల్గా అయిపోద్ది, కర్రీ చేసిన అవసరం ఉండదు, ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి రైస్ కొంచెం కందిపప్పు అయితే కడిగేసి ఇంకా పెట్టేసిన అనమాట. ఇటు పక్క చాయ్ కూడా పెట్టేసుకున్నాను. ఇంకా రైస్ కడిగేసి పెట్టేసిన కదా, ఇంకెమ్మటే కిచిడీ కూడా చేసేస్తున్నాను. కిచిడీ అంటాం దీన్ని, పప్పు బియ్యం అంటాము. ఇంకా ఇది కొంతమంది దీన్ని దాల్ రైస్ కూడా అంటారు. కానీ దాల్ రైస్ అంటే అది వేరే ప్రాసెస్ ఉంటుంది. పప్పు చారులాగా చేసి దాంట్లో రైస్ యాడ్ చేస్తే అది దాల్ రైస్ కదా. దీన్ని కూడా కొంతమంది దాల్ రైస్ అంటారంట, మరి నాకైతే తెలియదు. మేమైతే వీటిని పప్పు బియ్యం అంటాం, లేదంటే కిచిడి అంటాం మనం. కిచిడి అనేది అది వేరే భాష అనుకోండి, పప్పు బియ్యం అంటే ఇంకా సింపుల్గా అయిపోద్ది అనమాట.
అదే చేసిన, ఏం లేదు. కందిపప్పు బియ్యము ఇంకా కడిగేసి పెట్టేసుకొని పోపు వేసేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ఇంకా మనం వాటర్ వేసేసుకొని సరిపడా అది మసిలిన తర్వాతకి నీళ్ళు మరిగిన తర్వాతకి కందిపప్పు బియ్యము కడిగి పెట్టేసాం కదా, ఇంకా వాటర్ వేసేసుకొని సాల్ట్ వేసుకొని చెక్ చేసేసుకుంటే ఇంకా అదే ఉడికిపోద్ది అనమాట. సింపుల్గా అయిపోద్ది. ఇంకా ఫెస్టివల్ అంటే మరి ఇంకా ప్రసాదం చేయాలి కదా. అసలు నేను ప్రసాదం చేస్తానో లేదో టైం అయిపోతుంది అనుకున్నాను. కానీ ఇంకెలా ఒకలాగా అంతకు ముందు రోజే మంచిగా రవ్వ తీసి నీట్గా అంతా చెక్ చేసేది. ఎందుకంటే ఇప్పుడు ప్యాకెట్ వాటిలో కూడా అన్నీ బాగుండట్లేదు అనమాట. ఏదో ఒక నలకలు అలా తుప్పు పట్టి అలా వస్తున్నాయి కదా. ఇంకా అన్నీ ముందు రోజే అది ఉప్మా రవ్వ తీసి నీట్గా తీసి మంచిగా చూసి చెక్ చేసి పక్కన పెట్టేసిన. ఇంకైతే ఇంకా ఫాస్ట్గా అయితే కేసరి చేసేసి సింపుల్గా అయిపోతుందని చెప్పేసి ఇంకా ఫస్ట్ అయితే కళాయిలో కొంచెం నెయ్యి వేసేసి ఈ విధంగా రవ్వనైతే వేయించుతున్నాను అనమాట. రవ్వని మనం నార్మల్ ఉప్మా చేసుకున్నా కూడా ఈ విధంగా ఫస్ట్ నేతిలో వేయించేసుకొని మనం ఉప్మా చేసుకుంటే మస్తు టేస్ట్ ఉంటుందండి. అండ్ అలాగే ఇక్కడ కేసరికి కూడా ఈ ఫస్ట్ రవ్వని ఇలా ఈ విధంగా నేతిలో వేయించేసేసుకొని ఇంకా నేనైతే కొలతలు అదంతా ఏం చూపించట్లేదు అనమాట. ఎందుకంటే ఇంకా మనకంత టైం లేదు. అయినా ఈ కేసరి చేయడం ఎవరికి రాదండి, ఇది ఇంత సింపుల్ ప్రాసెస్ చెప్పండి. ఇంకా అందుకని నేను అందాజుగా నేను కూడా ఏం మెజర్మెంట్స్ ఏం పెట్టుకోలేదు. ఆ రవ్వ ఎంత ఉంది, నేను ఎన్ని వాటర్ పోసుకోవాలని ఏమీ చూడలేదు. ఎందుకంటే చెప్పాను కదా ఫుల్ లేట్ అయిపోతుంది ఇంకా అని చెప్పేసి. నాకు లేట్ అయిపోయినా ఏం కాదు కానీ పిల్లలకి మాత్రం అస్సలు లేట్ అవ్వకూడదు అని చెప్పేసి ఫాస్ట్. ఎందుకంటే పండగ కదా, పిల్లలు కూడా కొంచెం తీసుకెళ్తారు స్కూల్కి. అంటే ఇంక ఫెస్టివల్ అంటే ఒక స్పెషల్ ఎక్స్పెక్ట్ చేస్తారు కదా పిల్లలు, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ తెచ్చుకుంటారు కదా. ఈరోజు శ్రావణ శుక్రవారం కదా, మీ ఇంట్లో ఏం స్పెషల్, మీ ఇంట్లో ఏం స్పెషల్. మన అప్పుడైతే లేదనుకోండి, ఎందుకంటే అప్పుడు మనకు అంత టైం ఉండేది కాదు, మన అమ్మలు అంత ఓపిక మనకి చేసేవాళ్ళు కాదు. అంటే మళ్ళీ మీ అమ్మలు చేసేవాళ్ళు ఏమో లేదు తెలియదు, మా అమ్మ అయితే చేసేది కాదనమాట. ఎందుకంటే మా అమ్మ పొద్దున్నే మాకు జడలేసి హడావుడిగా అసలు స్కూల్కి పంపించడానికే మా అమ్మకి టైం ఉండేది కాదనమాట. ఒక్కొక్కసారి నేనే జడ వేసుకొని స్కూల్కి వెళ్ళేది. ఇంక ఈ శ్రావణ శుక్రవారాలు ఈ పండగలు ఇవన్నీ పాపం మా అమ్మ చేసేది కాదు పెద్దగా. మా అమ్మ కూడా ఈ పూజల వ్రతాల గురించి అంత తెలియదు అనమాట అప్పట్లో. ఇప్పుడు వాళ్ళే చాలామందికి తెలియట్లు చేయట్లేదు. ఇంకా చేసే వాళ్ళైతే ఇంకా అదే పనిగా చేస్తున్నారు అనుకోండి. ఏదైనా అతి ఉండకూడదు, ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి పూజ అయినా ఏదైనా కూడా. నేనైతే పూజ చేస్తాను కానీ మరీ అతిగా ఏం చెయ్యను, వీక్లీ అట్లా వారాలు చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా అదే ఎక్కడికో వెళ్ళిపోతున్నాను టాపిక్ వచ్చేసి అయితే. ఇక అదే పిల్లలు కొంచెం స్కూల్కి కూడా తీసుకెళ్తారులే, ఎర్లీగా చేసేస్తే వాళ్ళు వెళ్ళే టైంకి అని చెప్పేసి ఇంకా కేసరి చేసిన. ఇక్కడ ఏంటంటే ఫుడ్ కలర్ అనేది నేను యూజ్ చేయలేదండి. యాక్చువల్గా నేను ఎప్పుడూ ఎల్లో ఆరెంజ్ కలర్ కానీ రెడ్ కలర్ కానీ ఇలా వేస్తూ ఉంటాను కేసరిలో. కానీ ఈసారి మాత్రం ఇంకా అవన్నీ వద్దులే అని చెప్పేసి లైట్గా జస్ట్ పించ్ ఆఫ్ అది పసుపు వేసాను అనమాట. పసుపు కూడా న్యాచురల్ కలర్ కదా, స్మెల్ వస్తుందేమో అనుకుంటారు, స్మెల్ ఏమి ఉండదండి. చాలా మంచి కలర్గా బాగుంది చూడడానికి, ఎల్లో కలర్గా. మా అమ్మాయి అది చూసి ఇదేంటి మమ్మీ ఇది కేసరి అంటే రెడ్గా ఉంటుంది కదా, ఇదేంటి ఎల్లో కలర్లో వచ్చేసిందని చెప్పేసి అడిగింది.
ఇంకా ఇక అదేం లేదులేమ్మా, పాకు దాంట్లో పసుపు వేసానంటే ఏంటి దీంట్లో కూడా పసుపు వేస్తారని వింతగా చూసిందనమాట. ఇంకా వాళ్ళకి తెలియదు కదా, సరే అని వాళ్ళిద్దరు కూడా ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే లంచ్ బాక్స్ అయితే కట్టేసిన అనమాట. ఇంకా పిల్లలు కొంచెం తినిపించేసిన నేనే, స్కూల్లో తింటానులే మమ్మీ అన్నారులే కానీ అయినా మన ప్రాణం ఒప్పదు కదా, కొద్ది గొప్ప కొంచెం ఒక 2 ముద్దలైనా అలా పెట్టి వాళ్ళని స్కూల్కి పంపిస్తే మనకు ఆ సాటిస్ఫాక్షన్ వేరుంటుంది. అంతేగాని ఎంటీ స్టమక్తో స్కూల్కి అయితే నేను అస్సలు పంపించనండి. నాకు ఎంత హడావుడైనా కానీ ఏమైనా కానీ వాళ్ళు అంటారు మమ్మీ స్కూల్లో తింటాను టిఫిన్ బాక్స్లో పెట్టే అంటారు. వాళ్ళు స్కూల్లో తింటామంటారు కానీ తింటారో తినరో, క్లాస్ జరుగుతుంది, టైం లేదు, ఏదో ఒక రీజన్ చెప్తారు, సరిగా తినరనమాట. కొంచెం నా చేతులు తృప్తిగా అట్లా నేను తినిపిస్తేనే నాకైతే హ్యాపీనెస్ ఉంటుంది. అందుకని చెప్పేసి కొంచెం కిచిడి అయితే ఇద్దరికి తినిపించేసేసి ఇంకా కేసరి పెట్టేసిన అండ్ లంచ్కి అయితే కిచిడి పెట్టేసేసి పంపించేసిన అనమాట. అప్పటికే టైం అయిపోయింది. ఇంకా తర్వాత అయితే ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత వాళ్ళు పంపించేసి వచ్చిన తర్వాత ఇంకా కొన్ని గిన్నెలు అవన్నీ ఉంటే అవన్నీ క్లీన్ చేసేసి ఇంకా నేను కూడా పూజ అయితే స్టార్ట్ చేసిన. నా పూజ గది చూసారు కదా ఎంత చిన్నగా ఉంటుందో, చాలా చిన్నగా ఉంటుంది. అసలు చెప్పాలంటే మేము ఉన్న ఇంట్లో అసలు పూజ రూమే లేదండి. సపరేట్గా పెట్టడానికి కూడా అటు ఆ దిక్కు అంటే తూర్పు వైపు పెడతారు కదా దేవుడి ఫోటోలు, అటువైపు పెట్టడానికి కూడా లేదనమాట. మాకేమి చిన్నగా అట్లా గుడిలాగా కానీ సెల్ఫ్ లాగా కానీ ఏమి ఇవ్వలేదు అటు సైడు. ఇంకా అందుకని చెప్పేసి నేను ఇటువైపు పెట్టేస్తున్నాను. ఇంకా అది చిన్న సెల్ఫీని ఒక రూమ్ లాగా చేసి పెట్టేశాను. అండ్ అలాగే ఆ పైన కూడా నిన్న ఒక సిస్టర్ షార్ట్ వీడియోలో చూసి కామెంట్ చేశారు, అక్క దేవుడి ఫొటోస్ పైన బరువు పెట్టకూడదని చెప్పేసి అన్నారు. ఇంకా సెల్ఫ్ ఏం అలా ఖాళీగా ఉంటుంది, అంత పైన దేవుడి ఫోటోలు పెడితే నేను పూజ చేసుకోవడానికి కంఫర్ట్ ఉండదు, ఇంకా ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాను. ఒక చిన్నది మంచిగా పూజ మందిరాన్ని బుక్ చేసుకుందాం అనుకుంటున్నాను, చూడాలి మరి ఎలా ఉంటుందో. ఈ శ్రావణ శుక్రవారం కల్లా ట్రై చేస్తాను, లేదంటే ఇంకా చేసేది ఏం లేదండి. ఎందుకంటే ఇది మన ఓన్ హౌస్ కాదండి, దీన్ని మనం ఏమీ చేయలేమన్నమాట. ఉన్న దాంతో అడ్జస్ట్ అవ్వాలి. సరే కానీ వీడియో నచ్చిందా లైక్ చేయండి.